రుణమాఫీ చిక్కులతో కొందరు కర్షకులు అల్లాడిపోతున్నారు. ఓవైపు బ్యాంక్ అప్పులు మాఫీ అయిన రైతుల్లో కొండంత ఆనందం కనిపిస్తుంటే అన్ని అర్హతలు ఉన్నా సొమ్ము జమ కాక కర్షకులను కలవరానికి గురిచేస్తుంది. మూడో విడత మాఫీ ప్రక్రియ కొనసాగుతున్నా ఇంకా మొదటి, రెండో విడతలోనే కావాల్సి ఉన్నా తమకింకా కాలేదంటూ రైతులు ప్రభుత్వ కార్యాలయాలు, అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. సాంకేతిక చిక్కులు రైతులకు చుక్కలు చూపిస్తున్నాయనే వాదన బలంగా వినిపిస్తోంది.
ఆగస్టు 15న ఖమ్మం జిల్లా వైరా నుంచి మూడో విడత రుణమాఫీ ప్రక్రియకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టగా ఇప్పటికే మొదటి, రెండో విడత రుణమాఫీ ప్రక్రియ పూర్తయింది. మూడో విడత రుణమాఫీ ప్రక్రియలో భాగంగా బ్యాంకుల వారీగా రుణాలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్లు అధికార యంత్రాంగం వెల్లడించింది. చివరిదైన మూడో విడతలో 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు రుణాల మాఫీకి అర్హులైన రైతుల జాబితాను ప్రభుత్వం ప్రకటించింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 1,73,337 మంది అన్నదాతలకు 1181 కోట్ల మేర రుణాలు మాఫీ అవుతున్నట్లు అధికారులు వెల్లడించారు. అన్ని అర్హతలు ఉన్నా ఇంకా మాఫీ కాని కర్షకుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. కారణం తెలుసుకునేందుకు రైతులు కలెక్టరేట్ ఫిర్యాదు కేంద్రం వద్ద బారులు తీరుతున్నారు. అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు.
మా అమ్మ పేరుతోటి బర్మా సైదమ్మ వైఫ్ ఆఫ్ సక్రు 1,54,000 ఉంది సార్. ఆమెకు సుమారు 78 సంవత్సరాలు సార్. అయినా ఆమె 96 నుంచి లోన్ తీసుకుంటా ఇప్పుడు దాకా రెన్యువల్ చేసుకుంటా ఆమెకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ ఉన్నా మీకు రేషన్ కార్డు లేదు, మీకు రుణమాఫీ కాదు అని చెప్తాను సార్. అయితే నేను ఇవాళ జేసీ గారిని కలిసే సార్. జేసీ గారు కలిస్తే ఏవో గారికి రాశారు సార్. ఏవో గారు పైకి పంపిస్తా, ఇంకా 10 రోజులు టైం పడుతుంది అంటారు సార్. ఇప్పుడు మాకు రేషన్ కార్డు ఉన్నా కూడా లేదంటే రుణమాఫీ కావాలి సార్.
అయితే మా అత్తగారు గతంలో ఒక 4 years back loan తీసుకున్నారండి, PSCS Gangadevipadu Mittapalli. అది ఇప్పుడు మొన్న ఫోన్ చేస్తే 61,000 సుమారుగా ఉందని చెప్పారు. కస్టమర్ కేర్ కలెక్టరేట్లో కస్టమర్ కేర్ ఏర్పాటు చేస్తే అతనికి ఫోన్ చేస్తే మీరు మీ మండల ఏఈఓను కానీ ఏఓ కానీ కలవమని చెప్పారండి. అక్కడికి వెళ్ళి కలిస్తే ఇక్కడ ఏఈఓ గారికి ఫోన్ చేస్తే రేషన్ కార్డు లేదు కాబట్టి ప్రస్తుతం రాలేకపోతుంది, ఫర్దర్ మాకైతే ఇన్స్ట్రక్షన్స్ ఏమీ రాలేదు, తర్వాత మేమే మీ విలేజ్కి వచ్చి ఇంటింటి సర్వే చేసినప్పుడు అప్పుడు డీటెయిల్స్ రాసుకుంటామండి, ప్రస్తుతానికైతే మా దగ్గర కూడా ఎటువంటి ఫార్మేట్ లేదని చెప్పారు. ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి ఒక అప్లికేషన్ పెట్టిపోదామని వచ్చామండి. అది ఎవ్రీ ఇయర్ వడ్డీ రెన్యువల్ చేసుకుంటూనే ఉన్నాము, వడ్డీ కట్టి రెన్యువల్ చేసుకుంటూనే ఉన్నాము.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అధికారుల వద్ద ఉన్న గణాంకాలకు వాస్తవంగా రుణాలు తీసుకున్న రైతుల సంఖ్యకు మధ్య భారీ వ్యత్యాసం కనిపిస్తోంది. ఖమ్మం, కొత్తగూడెం కలెక్టరేట్లకు ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. రుణాలు మాఫీ కాకపోవడానికి ఆన్లైన్లో వివిధ సాంకేతిక కారణాలు చూపుతున్నాయి. రేషన్ కార్డు లేనివారు, ఆధార్ కార్డ్, బ్యాంకు పాసు పుస్తకాల్లో తప్పులు దొర్లిన వారి ఖాతాల్లోనూ రుణం జమ కావడం లేదు. అసలు వడ్డీ లెక్కలు తేలకపోవడం వంటి పరిస్థితులు కర్షకులకు ప్రతిబంధకంగా మారాయి.
1,15,000 దాకా ఉందండి. పట్టా బుక్ లేదు, మాన్యువల్ పాణి మీద ఇచ్చారు. అది రుణమాఫీ రాలేదు.
కేసీఆర్ పాస్ పుస్తకం కాలేదు. అదివరకు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు మాన్యువల్ పాని మీద లోన్ ఇచ్చారు. గ్రామీణ బ్యాంకులో 1,15,000 చిల్లర ఉన్నాయి, అది నాకు కాలేదు. కేసీఆర్ బుక్ కాలేదు కాబట్టి రుణమాఫీ కాలేదని తమ దగ్గర వినతి పత్రానికి వచ్చి కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాము.
అయితే మా వాళ్ళ పేరు ఎట్లంటే ఆధార్ కార్డులోనే ఉపేంద్ర అమ్మ అని ఉంది, అక్కడ బ్యాంక్ కార్డు పోయేసరికి ఉపేంద్ర అని ఉంది. ఒక అక్షరం తప్పడతలుగా అది మాఫీ కాలే. డీసీ బ్యాంక్ అండి, 71 వచ్చింది ఉంది కానీ మాఫీ కాలే. వాళ్ళు ఏమన్నారంటే ఇట్లా కంప్లైంట్ కానీ దరఖాస్తులు కనుక ఇవ్వండి, రైతు వేదిక కాడ కానీ పోయి అన్నారండి. 2 లక్షలు మాఫీ అయిన తర్వాత రండి మాట్లాడదాం, దాని గురించి చెప్తాం, మీకు ఎట్లా గైడ్ లైన్స్ ఉంటాయని చెప్పారండి. ఇట్లా పేర్లు కానీ ఇంకా ఆ పేరు పోయి ఇటు వచ్చి ఈ పేరు పోయి అటు వచ్చి రెండు పేర్లు సమానంగా ఉన్న వాళ్ళు, తండ్రి పేర్లు వైఫ్ ఆఫ్ బ్రదర్స్ అట్లా తప్పులు పడ్డాయండి.
కలెక్టర్లు చొరవ చూపి సత్వరం తమ సమస్యల్ని పరిష్కరించాలని బాధిత రైతులు కోరుతున్నారు.